మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. మీకు వందనాలు. దేవుడు చేసినటువంటి మేలులు ఉపకారములు దీనిని మరవక దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. చెల్లిస్తాం. ఉదయంన లెగిచి ఆయన్ను ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదను అని ఖచ్చితంగా ఖచ్చితంగా సెలవిచ్చాడు. తన తోడని ఒట్టు పెట్టుకుని మరి ఈ యొక్క వాగ్దానం చెప్పాడు. అయితే చూడండి, తన తోడని ఒట్టు పెట్టుకున్నాడు. ఒట్టు పెట్టుకుని నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించేదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదను అని సెలవిచ్చాడు. పదమూడవ వచనంలో చూస్తే దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చెయ్యలేక పోయెను గనుక తన తోడను తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదను అని వాగ్దానం ఇచ్చాడు. చూడండి, ఆయన కన్నా గొప్పవాడు ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, లేకపోతే ఆయన గురించి మీ స్పందన ఏంటి నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు ఈ ప్రపంచంలో ఎక్కడా లేడు. ఆయనకున్నటువంటి సుగుణాలు కలిగినటువంటి సుగుణాలు ఒక్కటైనను ఎవరిలోనూ లేదు. ఆయనలో ఉన్న పరిశుద్ధత లేదు, ఆయనలో పరిపూర్ణుడు, ఆయన నిత్యుడు, సమాధానాధిపతి, ఆది యందు ఉన్నవాడు, అంతవరకు ఉండేవాడు, నువ్వు బ్రతికినా ఉన్నవాడు, చనిపోయినా ఉన్నవాడు, నువ్వెక్కడున్నా ఉన్నటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, మహా పరిశుద్ధ స్థానములలో ఉన్నటువంటి వాడైనా ఆయన నిత్యుడు. ఆయన స్థానములో ఉండే అర్హతను మనం కూడా పొందుకునేటువంటి అర్హత మనకు కావాలి. నువ్వు ఆశీర్వదించబడాలన్నా, దీవెనకరంగా ఉండాలన్నా ఆయన పోలినప్పుడే, నువ్వు ఆయన పోలినప్పుడే, ఆయన పోలి నడుచుకున్నప్పుడే, నీ హృదయానుసారంగా ఆయన్ని ఆరాధించినప్పుడే, ప్రార్థించినప్పుడే, నువ్వు పరిపూర్ణుడు అవ్వనప్పుడే దేవుడు నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేకపోతే నీకును శ్రమలు తప్పవు. ఆశీర్వాదం అనేది ఎక్కడి నుంచి వస్తుందండి? నీవు పరిపూర్ణుడు కావాలి, నిజంగా దేవుని ఆరాధించాలి, దేవునితో సహవాసం అనేది కలిగి నువ్వు ఉంటేనే నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేకపోతే ఆశీర్వాదం అనేది నీకు రాదు. ఇది చూస్తున్న మీరు కామెంట్లో మాకు తెలియపరచండి. ఎవరైనా ఒకవేళ ఉంటే ఇంతకన్నా గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే మా కామెంట్లో తెలియపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు అంటే దేవుడు ఈ జగమున లోకమున లేడు ప్రభా. అయ్యా, మమ్మల్ని ఓదార్చి, మమ్మల్ని బలపరిచి, మాకు స్థిరపరిచి, మమ్మల్ని బల మా కుటుంబాలు కట్టేటువంటి దేవుడు, అనేక మందిని మార్చి మారు మనిషినిచ్చే గొప్ప దేవుడు, దయ్యాలు పరుపు చీకటి పరుపు మరణించిన వారి సైతం లేపేటువంటి గొప్ప శక్తిమంతుడైన దేవా, ఇదిగో ప్రభు, అనేక సమస్యల నుంచి విడుదల, తాగుమతులు మార్పు, అయ్యా అప్పులు సమస్యలు, అనేకమైన సమస్యల నుంచి నిజంగా నిన్ను ప్రేమించి విశ్వాసముతో నమ్మినటువంటి ప్రతి ఒక్కరిని దీవించే గొప్ప దేవుడు ప్రభు. ఇటు కృప ఆదరణ దయచేయండి. ఈ రోజునైనా అనేక మంది వీక్షిస్తున్న వారందరినీ దీవించండి ప్రభు. నీ కృప నీ ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని అయ్యా దీవించండి ప్రభు. వారి సమస్యల దయా కిరీటము దయచేసి వారి చుట్టూ నీ కంచి వేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. గర్భాలు లేని వారి గర్భాలు తెరవండి నైనా, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. ఇంకా నైనా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం, రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా మరి బీదలు, కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు, చేతులు వారు, అనాథ హాస్టల్ నడుస్తున్నాయి ప్రభా. అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మరి దాసులను నిలబెట్టారు మీరు, నాయకులుగా నిలబెట్టినటువంటి వారికి అయ్యా ఇంకా మంచి జ్ఞానం ఇచ్చి పరిపాలించేటువంటి జ్ఞానం వారికి అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. నీ దాసులు దాసులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి మీద నీ హస్తముంచి ముందుకు నడిపించండి. యెరూషలేము యెరూషలేము యొక్క ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాను, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. మీ సహాయం కోరుతూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.